ఈ నెల ఇరవై రెండవ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతి ఆధ్వర్యంలో మాదిగల కృతజ్ఞతా సభ జరుగుతుందని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గుంటూరు జిల్లా అధ్యక్షులు కిన్నెర నాగరాజు మాదిగ మరియు జిల్లా ఇన్ఛార్జు కొమరల శ్రీనివాసరావు మాదిగ గురువారం పట్టణ ఎంఆర్పీఎస్ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాదిగల కృతజ్ఞతా సభ కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ మరియు ఎస్సీ ఎస్టీ మైనార్టీ మరియు దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు లక్ష్మణ్ తదితరులు హాజరవుతున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు నాగరాజు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురు పార్టీ బ్రహ్మయ్య మాదిగ ఆదేశాల మేరకు సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి మరియు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నెల ఇరవై రెండవ తారీఖున హైదరాబాదు రవీంద్ర భారతి ఆడిటోరియంలో మాదిగల కృతజ్ఞత సభ సాయంత్రం నాలుగు గంటలకు జరుగుతుందని, ఈ సభకు ముఖ్య అతిథులుగా వైద్య ఆరోగ్య శాఖ మరియు సైన్స్ టెక్నాలజీ మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారు మరియు ఎస్సీ ఎస్టీ మైనార్టీ మరియు దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ గారు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ నాగరి గారు, ప్రీతం గారు మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరుగుతుందని అన్నారు. tenali డివిజన్లో ఉన్న మాదిగ మాదిగ ఉపకులాల నాయకులు, కార్యకర్తలు అధికంగా పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఎటుకూరి విజయకుమార్ మాదిగ, సౌపాటి ప్రసాదరావు మాదిగ, సౌపాటి శ్రీధర్ మాదిగ, జిల్లా ఇన్ఛార్జు కొమరాల శ్రీనివాసరావు మాదిగ, ఇర్ల నీలాంబరము, కోడూరు మోజేషు, గడ్డం బుజ్జిబాబు, కారుమంచి సురేషు, why Venkatesh, Ratnaraju, G Lakshmanarao తదితరులు ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై రెండో తారీఖున తెలంగాణ రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ మాదిగల సభను కృతజ్ఞత కూడిక చేయడం జరుగుతూ ఉంది. దానిలో చుట్టుపక్కల ఉన్నటువంటి మాదిగ ప్రజానీకం అందరూ కూడా ఎంఆర్పిఎస్ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచూ ఉన్నాం. అలానే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖున నాగోపురపాడు మండలం ప్రకాశం జిల్లా ఇదుముడి గ్రామంలో ఎంఆర్పిఎస్ స్థాపించిన రోజున జూలై ఏడవ తారీఖున ఏదైతే పెద్దల సంఘం గ్రామ కట్టుబడి ఏదైతే ఉందో మాదిగలకు ఎవరైతే మద్దతు తెలిపి పూర్తిగా పూర్తి మద్దతు తెలిపి మాదిగలకు మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తానని చెప్పేసి మాట అండగా నిలబడి ఉంటామని మాట ఇచ్చిన రోజున మాదిగలందరూ కూడా వాళ్ళకి పూర్తిగా మద్దతు తెలిపి తెలియజేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది ఆ రోజున. అదేవిధంగా.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి, ఇక్కడ ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ చేయటం వలన సగమే మాదిగలకు ప్రయోజనం కలిగిందని మేము భావిస్తున్నాము. కాబట్టి ఆర్డినెన్స్ రెండు నెలల్లో ముగియబోతుంది. ఆర్డినెన్స్ కాకుండా తాత్కాలికంగా ఉపశమనం కోసం చేసే ఆర్డినెన్స్ కాకుండా పర్మనెంట్గా శాశ్వతంగా చట్టం చేయాలని మా డిమాండు. రేపు అక్టోబర్ నెల మొదటి వారంలో ఉమ్మడి గుంటూరు జిల్లా సమావేశం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా బ్రహ్మయ్య మాదిగ గారు అటెండ్ అవుతారు. ఈ చట్టంపై అక్కడ సమగ్రంగా మేము చర్చించుకొని మేము ముందుకెళ్తాం, భవిష్యత్ కార్యాచరణ తీసుకొని. అలాగే ఈ నెల ఇరవై రెండవ తారీఖున తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చట్టం చేసిన దానిపై రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధతకై వారు చేసినటువంటి ఆ కార్యక్రమానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సభ నిర్వహించడం జరుగుతుంది. రవీంద్ర భారతి ఆడిటోరియంలో జరుగుతుంది ఇరవై రెండవ తారీఖున సాయంత్రం ఐదు గంటలకి. అందరూ కూడా తెనాలిపట్నం చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ కూడా.